Hi friends, welcome to JOSH Study Club. AP HIGHCOURT సంబంధించి డిస్ట్రిక్ట్ కోర్ట్ నోటిఫికేషన్ వచ్చింది మొదలు కొంతమంది విద్యార్థులు, సార్ ఎగ్జామ్ డేట్ ఎప్పుడు, జూలై ఎండింగ్ ఉంటుందా, ఆగస్ట్ ఉంటుందా, సెప్టెంబర్ ఉంటుందా, సార్ త్వరగా పెట్టేస్తే బాగుండు, అయ్యో టైం తక్కువైపోతుంది, ఇలా ఎగ్జామ్ డేట్ గురించి అసలు ప్రిపరేషన్ పూర్తి స్థాయిలో కంప్లీట్ చేయని చాలామంది విద్యార్థులు ఈ డేట్స్ గురించే డిస్కస్ చేసుకుంటూ టైం అయితే వేస్ట్ చేస్తున్నారు. గతంలో మనం గమనిస్తే గ్రూప్ 2 మెయిన్స్ విషయం కూడా ఇలా అయిందనమాట. ఎగ్జామ్ జూలై 28న పోస్ట్పోన్ అయింది. పోస్ట్పోన్ అయ్యి 1 మంత్ అవ్వలేదండి, ఇంక స్టార్ట్ చేశారు టెలిగ్రామ్ గ్రూపుల్లో, వాట్సాప్ గ్రూపుల్లో ఈ మెసేజెస్, కామెంట్లో ఎగ్జామ్ డేట్స్ వెంటనే ప్రకటించండి ప్రకటించండి చెప్పేసి నానా హడావిడి చేశారు. వన్స్ ప్రకటించిన తర్వాత అయ్యో మా సిలబస్ ఇంకా కంప్లీట్ కాలేదు సార్, దయచేసి మళ్ళీ పోస్ట్పోన్ చేయమని చెప్పేసి వీళ్ళే అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు ఎవరైతే ఏపీ HIGHCOURT సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చారో ఆ రిక్రూట్మెంట్ సెల్కి వాళ్ళకు ఐడియా ఉంటుంది ఎప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేయాలి. ఓకే, లాస్ట్ జూన్ 23, 24 వరకు మనకి అప్లికేషన్ పెట్టడం జరిగిందనమాట. అంటే ఎవరైతే అవుట్ సోర్సింగ్ చేస్తున్నారో వాళ్ళకి. సో అట్లీస్ట్ వాళ్ళని దృష్టిలో పెట్టుకొని కొంత టైం అనేది ప్రిపరేషన్కి ఇచ్చిన తర్వాతనే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. పోనీ ఇలా అడిగిన విద్యార్థి ఎవరుతున్నారో వాడు వాడైనా కనీసమైన ఒక 50% సిలబస్ని కంప్లీట్ చేసినంటే లేదు, కానీ ఎగ్జామ్ డేట్స్ ఇచ్చేయాలి. కంగారు కంగారు పడిపోయి ఇంక ఇదే ఆలోచనతో ఉన్న టైం అంతా వేస్ట్ చేస్తూ ఒక నిజంగా అంటే ఈవెన్ ఆ రిక్రూట్మెంట్ సెల్ వాళ్ళకు కూడా ఇప్పటికెప్పుడు ఎగ్జామ్ డేట్స్ పెట్టకపోతే స్టూడెంట్ నుంచి ఆ డిమాండ్ ఉందని చెప్పేసి క్రియేట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. వన్స్ ఆ డేట్స్ ఇచ్చిన తర్వాత ఏం చేస్తారు, మాకు టైం సరిపోలేదు, సిలబస్ కంప్లీట్ కాలేదు, ఇంకా కొన్ని రోజులు ఉంటే బాగున్ను, ఇలా మరొక ప్రయత్నం చేసే ప్రయత్నం చేస్తున్నారు. సో ఏ నోటిఫికేషన్ను సక్రమంగా వెళ్లకుండా ఏ నోటిఫికేషన్లో ఏదో రకమైన కొన్ని ఇష్యూస్ వచ్చే విధంగా, అంతెందుకండి మొన్న డిఎస్సి ఎగ్జామ్ అయినా సరే ఆల్మోస్ట్ మనకి డిఎస్సి అనేది 2024 జాన్ ఫిబ్రవరిలో వచ్చిన నోటిఫికేషన్, అది మళ్ళీ దాని కంటిన్యూషన్ నోటిఫికేషన్ ఉందని తెలుసు. దాదాపు 1.5 year time వచ్చింది మనకి. ఎవరు చదవరు. ఎగ్జామ్ డేట్స్ ప్రకటించిన తర్వాత మాకు ఎగ్జామ్ పోస్ట్ పోన్ చేయని చెప్పేసి రోడ్డు పైకి వస్తారు, కామెంట్లు చేస్తారు, ఇంక ఇదే ఉంటుందండి. సో ఏదైతే రిక్రూట్మెంట్ సెల్ ఉంటుందో వాళ్ళకి ఐడియా ఉంటుంది ఎప్పుడు కండక్ట్ చేయని చెప్పేసి. ఇప్పుడు ఇది online exam. Already RRB NTPC group D exams ఉన్నాయి, ఎస్ఎస్ సంబంధించి కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి, బ్యాంక్ సంబంధించి కొన్ని ఎగ్జామ్స్ ఉన్నాయి, ఇతర కొన్ని ఎగ్జామ్స్ ఉంటాయి. వాటన్నిటి యొక్క డేట్స్ అనేవి చూసుకొని ఇప్పుడు ఈ ఎగ్జామ్ కండక్ట్ చేయాలన్నా వన్ డేలో అయిపోదు కదా. మీరు ప్రీవియస్ నోటిఫికేషన్ చూడండి, 9 డేస్ అయింది ఈ నోటిఫికేషన్ మొత్తం ఎగ్జామ్స్ అయ్యేసరికి. 10 రకాల పోస్టులకి అన్ని ఎగ్జామ్ అయ్యేసరికి 9 డేస్ పట్టింది. సో వీళ్ళకి అట్లీస్ట్ ప్రజెంట్ కాంపిటీషన్ తక్కువ ఉన్నప్పటికీ ఒక 1 వీక్ సమయం అవసరం పడుతుంది. సో ఈ 1 వీక్ సమయం అనేది ఏ స్లాట్ ఖాళీ ఉంది అని వాళ్ళు డిసైడ్ చేసుకొని ఎగ్జామ్ పేపర్ అనేది తయారు చేసుకొని ఓకే, సో అప్పుడు రెడీ అయ్యే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే గతంలో చాలా త్వరగా అయిపోయింది, ఇప్పుడు ఈసారి కాస్త టైం ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారేమో. సో అంతవరకు వెయిట్ చేయకుండా వీళ్ళ కంగారు ఏంటో అని చెప్పేసి నిజంగా అర్థం కావట్లేదండి. ఉన్న చూడండి, మీ ఏ టెలిగ్రామ్ గ్రూప్ చూడండి, ఏ వాట్సాప్ గ్రూప్ చూడండి, ఏ ఒక వీడియో కింద చూస్తే సరే అవే కామెంట్స్ ఉంటున్నాయి. కొంతమంది యూట్యూబ్ ఛానల్లో అదిగో ఎగ్జామ్ ఇదిగో ఎగ్జామ్ చెప్పేసి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేసి మిమ్మల్ని కోర్సెస్ కొనడానికో లేకపోతే మిమ్మల్ని అలా చేయడానికో రకరకాలుగా ప్రయత్నాలు చేయొచ్చు. కానీ మీకు ఒక ఐడియా ఉండాలి, నేను ఈ నోటిఫికేషన్కి అప్లై చేశాను కాబట్టి దీనికి నేను పూర్తి స్థాయిలో ప్రిపరేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. ప్రిపరేషన్ కంప్లీట్ చేసుకుని రేపు ఎగ్జామ్ పెట్టినా సరే నేను రెడీగా ఉన్నానని చెప్పేసి ఎప్పుడైతే నువ్వు భావిస్తావో ఆ రోజు నువ్వు ఎగ్జామ్ డేట్ గురించి ఆలోచించాలి తప్ప సిలబస్ కనీసం 30 to 40% complete చేయని మీలాంటి చాలామంది విద్యార్థులు ఎగ్జామ్ డేట్స్ గురించి రకరకాలుగా ప్రయత్నాలు చేస్తూ రకరకాలుగా వీడియోస్ కోసం ప్రయత్నం చేస్తూ సార్ వీడియో చేయండి సార్ ఎగ్జామ్ ఎప్పుడు ఉందని చెప్పేసి. మొన్న మీరు చూసే ఉంటారు, ఆర్ఆర్బి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అనేవి ఆగస్ట్ 7th నుంచి సెప్టెంబర్ వరకు, సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వరకు వచ్చిందనమాట. అది రాగాన ప్రతి ఒక్కరు సార్ ఆ ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, అయితే ఆగస్టులో పెట్టేస్తారా సార్? ఓకే సార్ ఆగస్ట్ పెట్టేస్తారా, ఇంకా లేట్ అవుతుందా? ఇప్పుడు వాళ్ళకు ఒక ఐడియా ఉంటుందండి, మీకెందుకు అంత కంగారు? నాకు ఫోన్ చేసిన ప్రతి ఒక్కరికి అడిగాను, సార్ ఓకే అడిగావు నీ సిలబస్ కంప్లీట్ అయిందంటే లేదు సార్ కనీసం 40% సిలబస్ కూడా అవ్వలేదన్నమాట. అట్లాంటప్పుడు ప్రిపరేషన్ పైన దృష్టి సాధించాలి, అంతేగాని ఈ ఎగ్జామ్స్ గురించి డేట్స్ గురించి హడావిడి చేసి వన్స్ డేట్స్ ఇచ్చాక నాకు ఎగ్జామ్ డేట్స్ టైం సరిపోలేదు, నేను ప్రిపరేషన్ కంప్లీట్ చేయలేకపోయాను, అందుకే నాకు ఉద్యోగాలు అని చెప్పేసి కారణాలు చెప్పుకుంటే ఎన్నాళ్ళు నీ లైఫ్ని గడిపేస్తావు? దయచేసి మారే ప్రయత్నం చేయండి. మీరు కాకపోతే ఒకసారి యూట్యూబ్లో నా మాట తప్పు అయితే మీరు ఒకసారి AP high court and district court సంబంధించిన ఎగ్జామ్ డేట్స్ అనే వీడియో ఒకసారి మీరు సెట్ చేస్తే, ఒక కంటెంట్ పెడితే ఆ కంటెంట్ చూసే వాళ్ళకన్నా ఈ డేట్స్ కోసం చూసే వాళ్ళు ఎక్కువ అండి.
ఇప్పుడు ఏ ఫ్యాకల్టీకైనా సరే జస్ట్ వాళ్ళకేంటంటే పలానా జస్ట్ అవుట్లైన్స్ తెలుస్తాయి, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్, వాళ్ళ ఊహలు ఎక్కువ ఉంటాయి. కొన్ని యూట్యూబ్ ఛానల్స్ అయితే అదిగో పులి ఇదిగో మేకన్నట్లుగా వాడికి అదే పని. ఎవ్రీ 2-3 డేస్కి ఒకసారి, 1 వీక్కి ఒకసారి ఆ ఎగ్జామ్ డేట్స్ గురించి వాడు ఒక వీడియో చేస్తాడు. ఆ వీడియో చేసే ముందు ఒకటి ఆలోచించండి, ఫస్ట్ ఆ వీడియోలో చెప్పే ముందు వాడి యొక్క కోర్సులు ఏవైతున్నాయో ఆ కోర్సెస్ మొత్తం చెప్తాడు. నా దగ్గర ఈ కోర్సులు ఉన్నాయి, నా దగ్గర ఈ కోర్సులు ఉన్నాయి, నా దగ్గర టెస్ట్ సిరీస్ ఉంది బాబు, ఇది జాయిన్ అవ్వండి అని చెప్పి అప్పుడు ఎగ్జామ్ డేట్ గురించి ఏదో కహానీ చెప్తాడు. ఆ డేట్ మిస్ అయితే మరో డేట్ చెప్తాడు. ఇదే జరుగుతుంది, ఇదే జరుగుతుంది. నిజంగా ఎగ్జామ్ డేట్స్ వస్తే మీకు వెబ్సైట్లో పెడతాడు. మీరు గమనించండి, ఇదే HIGHCOURT సంబంధించి జడ్జి కోర్టు నోటిఫికేషన్ అనేది గతంలో ఎప్పుడో మేలో ఇస్తే ఈ జూలై 13 అవుతుందన్నమాట. ఓకేనా? సో మే కాదు ఏప్రిల్ ఇచ్చే, sorry April, May, June, July, దాదాపు మధ్యలో 4 నెలల సమయం దొరికింది. మేలో ఇచ్చే ఈ నోటిఫికేషన్ ఇది జూన్, జూలై, ఆగస్ట్, ఆగస్ట్ అవ్వచ్చు, సెప్టెంబర్ అవ్వచ్చు, ఎప్పుడైనా ఎగ్జామ్ పెట్టే అవకాశం ఉంది. ఈ లోపల నువ్వు సిలబస్ కంప్లీట్ చేసి రెడీగా ఉండండి. చేయాల్సిన పని చేయరు, కంటెంట్ వీడియోస్ చూడరు, పనికి మాలిన బ్రేకింగ్, షేకింగ్, షాకింగ్, అదిగో నోటిఫికేషన్, ఇదిగో ఇదని చెప్పేసి ఇట్లాంటి వీడియోస్ చూసి మీకున్న సమయాన్ని వేస్ట్ చేసుకుని ఈరోజు నాకు తెలిసి దాదాపు 2019 నుంచి నేను యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను. 2016 నుంచి నేను టీచింగ్ ఫీల్డ్ ఉన్నప్పటికీ 2019లో యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి నేటి వరకు అలా కాలక్షేపం గడుపుతూ నేటికి దాదాపు 6-7 సంవత్సరాలు అవుతుంది. నేటికి అలానే ఉన్నారండి ఉద్యోగం సాధించకుండా. కొంతమంది అలర్ట్ అయిపోయారు, మధ్యలో తెలుసుకున్నారు, మారారు, చదివారు, మంచి మార్క్స్ వచ్చాయి. కొంతమంది గ్రూప్ 2 వచ్చింది, గ్రూప్ 4 వచ్చింది, ఎనిమిది ఆఫీస్ వచ్చింది, లాస్ట్ టైం ఏపీ HIGHCOURT వచ్చింది, వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఇంకా కొంతమంది ఇంకా అలానే ఉన్నారు. సో వాళ్ళు అలా ఉండడమే కాకుండా కొత్త వాళ్ళని రెచ్చగొట్టి వీళ్ళలో ఒక ప్యానిక్ క్రియేట్ చేసి ఇంకా ఇలానే కాలం గడుపుతారండి. కానీ దేనికైనా సరే గుర్తుపెట్టుకోండి, మీకు ఉద్యోగం రావాలంటే నిజంగా నువ్వు ఒక సీరియస్ ఆస్పిరెంట్ అయితే ఒక్కటే మైండ్లో పెట్టుకోండి, సిలబస్ కంప్లీట్ చేసి ఏ క్వశ్చన్ ఇచ్చినా ఆన్సర్ చేయగలను, రేపు ఎగ్జామ్ పెట్టినా లేదా ఇప్పుడు ఎగ్జామ్ పెట్టినా నేను రెడీ అన్నప్పుడు మాత్రమే ఎగ్జామ్ డేట్స్ గురించి ఆలోచించండి. ఇదే కాదండి, ఇప్పుడు మీకు FBO రాబోతుంది, FSO రాబోతుంది, ఎన్విరాన్మెంట్ ఆఫీసర్ రాబోతుంది, గ్రూప్ 1 రాబోతుంది. సో వాటికి కూడా ఉన్న ఇదే సోదండి, ఇదే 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 సార్ నోటిఫికేషన్ ఎప్పుడు, ఎగ్జామ్ ఎప్పుడు, నోటిఫికేషన్ ఎప్పుడు, ఎగ్జామ్ ఎప్పుడు. ఎగ్జామ్ డేట్ అనేది పలానా రోజు ఉంటుందని చెప్పేసి నీ మైండ్లో నువ్వు అనుకోవు, అనుకొని దానికి తగ్గట్టుగా ఒక 2 months 3 months అని చెప్పేసి కొత్త నోటిఫికేషన్ అయితే అనుకొని దానికి ఎప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి.
మీ గోల్ అదే అయితే ఇప్పుడే స్టార్ట్ చేయండి, ఖచ్చితంగా అది మీకు వచ్చే అవకాశం ఉంటుంది. ఓకే రైట్, సో ఇది విషయము. సో ఎవరైతే ఇట్లా కామెంట్ చేస్తామో తెలుసుకోండి దయచేసి. డేట్స్ వస్తే అందరికన్నా ముందు నేనే మీకు పెట్టే ప్రయత్నం చేస్తాను, వీడియో చేస్తాను. ఓకేనా? Thank you, thank you so much.